betting Apps ప్రమోట్ చేస్తున్న 11 మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద కేసులు నమోదు. ఆన్లైన్ betting Apps ప్రమోషన్లో మరో సంచలనం. ప్రముఖ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్పై కేసులు నమోదు. Anchor Syamala, Vishnupriya, Supritha, Rithu Chowdary, Harsha Sai, Tasty Teja, Pareshan boys Imraan, Kiran Goud, Ajay, Sunny, Sudheer ఇలా మొత్తం 11 మంది సోషల్ మీడియా ప్రముఖులపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ను ప్రోత్సహించడమే కాకుండా వీటి ద్వారా యూత్ను ప్రభావితం చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. సోషల్ మీడియాలో భారీ ఫాలోయింగ్ ఉన్న వీరు యాప్ల ప్రమోషన్ ద్వారా యువతను తప్పుదోవ పట్టిస్తున్నారని పోలీసుల సమాచారం. ఈ ఘటన నేపథ్యంలో సోషల్ మీడియా ప్రమోషన్లపై కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లు పోలీసులు హెచ్చరిస్తున్నారు. betting Apps ప్రమోట్ చేసే మరికొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లపై కూడా దర్యాప్తు కొనసాగుతోంది. సోషల్ మీడియా స్టార్ అయితే సరిపోదు, సమాజంపై ప్రభావం ఏమిటో కూడా ఆలోచించాలి. ఇక నుంచి ఇలాంటి అక్రమ ప్రమోషన్లపై మరింత కఠిన చర్యలు తీసుకోనున్నారా? ఈ కేసు ఎలా ముందుకెళ్తుంది చూడాలి మరి.